హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో పిల్లలు పెద్దవాళ్ళు ఎంతగానో ఇష్టపడే చెగోడీలు ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకుని 5 గ్లాసుల వరకు నీళ్లు పోసుకుని వేడి చేసుకోవాలి. ఆ నీళ్లు మరిగేలోపు మనం ఈ లోపల కారం సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. 100 గ్రాములు పచ్చిమిర్చి పట్టింది నాకు. అందులో కొంచెం కరివేపాకు వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. ఆ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయి కదా, ఆ నీళ్ళల్లో వేసుకుని కలిపేసుకున్నాను అనమాట. చాలామంది ఇక్కడ కారం కూడా వేసుకోవచ్చు, కానీ నేను కారం బదులు పచ్చిమిర్చి తీసుకున్నాను. కారం వేసుకుంటే మళ్ళీ ఇంకా బాగా ఎర్రగా వచ్చేస్తాయి అనేసి అని చెప్పి నేను ఇక్కడ కారం అయితే తీసుకున్నానండి. పచ్చిమిర్చి అవి తీసుకున్నాను. అందులో రుచికి సరిపడా సాల్ట్ అది అనేది వేసుకోండి. నేను 2 స్పూన్లు ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం ఈ నీళ్లు మరిగిన తర్వాత 2 కప్పులు వరిపిండి అయితే వేసుకోవాలి. అంటే నాకు ఇక్కడ దగ్గర దగ్గరగా నాకు కేజీ వరకు వరిపిండి అనేది పట్టిందండి. సో ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇంకా 2 నిమిషాల్లో దీన్ని కట్టేస్తాము, దించేస్తాము అనేటప్పటికి లాస్ట్లో మీరు పైన కొంచెం వాము, చిటికెడు వాము అనేది వేసుకోండి. వేసుకుని కొంచెం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి కిందకి తీసేసేయండి. దాన్ని ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకోండి. పెద్ద ప్లేట్లోకి తీసుకుని మరీ చల్లారాక కాకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడే బాగా కలుపుకొని ఉండలు చేసుకుని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకుని మీకు కొంచెం చేతులకి నూనె అది రాసుకుని మళ్ళీ ఒకసారి పిండి అంతా కూడా బాగా ఒత్తుకోండి. ఎందుకంటే అలాగ కలుపుకోలేదనుకోండి, జస్ట్ మనం ఇలా చేసేటప్పటికి చెగోడి అనేది ముక్క ముక్కలైపోతుంది, మన చేతిలోనే ముక్కలైపోతుంది. నూనెలో వేయించే వరకు అక్కర్లేదు, చేతిలోనే ముక్కలైపోతుంది అనమాట. అందుకని చెప్పేసి పిండి అంతా కూడా మళ్ళీ ఇంకొకసారి బాగా ఒత్తుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని అప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకుని సన్నగా చెగోడి షేప్లో చేసుకోవాలి. రౌండ్గా ఒత్తుకోవాలి. మరీ లావుగా చేసినా ఉడకదండి, కొంచెం సన్నగానే చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ ఫస్ట్ ముందు చిన్నవి చేస్తాను. చిన్నవి చేస్తే మా వాళ్ళకి అమ్మ నాకు పెద్ద పెద్దవి కావాలి అనేసి మళ్ళీ మా పిల్లలంటే పెద్ద పెద్దవి చేసామన్నమాట. చూడండి, ఇలాగా చెగోడి ఇలాగా ఒత్తుకోవాలి. ఫస్ట్ చిన్నయే చేసాము, మళ్ళీ తర్వాత పెద్ద పెద్ద చేసాము. చిన్నవి వద్దు అనేసి అంటే పెద్ద పెద్దవి కావాలని అడిగితే పెద్ద పెద్దవి చేసామన్నమాట. లావుగా చేస్తే మళ్ళీ లోపల ఉడకదండి, సన్నగానే చేసుకోండి. చూడండి, ఇలా చేసుకున్న వాటిలన్నింటినీ కూడా నూనెలో వేయించుకోవాలి. సరిపడగా వేయించుకోవడానికి సరిపడ నూనె తీసుకోండి. నూనె తీసుకుని పొయ్యి మీద పెట్టుకుని నూనె కొంచెం కాగిన తర్వాత ఇప్పుడు ఎన్నైతే చేసామో అవన్నీ కూడా నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటి, అలాగని ఒక్కొక్కటి కాదండోయ్, అన్నీ కలిపే వేయించుకోవచ్చు. అవి ఏమీ అంటుకోవు, వరిపిండి కదా, అంత గమ్మున ఏమీ అంటుకోదండి. చక్కగా అయిపోతున్నాయి అన్నమాట. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి అలా నెమ్మదిగా ఎన్ని అయితే 10 ఉంటే 10, 12 అయితే 12, ఎన్ని అయితే అన్నీ ఒకేసారి వేయించేసుకోవచ్చు. అది చిన్న మంట మీదే వేయించుకోండి, పెద్ద మంట పెడితే మాడిపోతుంది, లోపల ఉడకదు. అది వేయించుకున్నది కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇలా కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. ఇలా మీ పిల్లలకి చేసి పెట్టారనుకోండి, సాయంత్రం రాగానే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ video నచ్చినట్టయితే
Like, share and subscribe to my channel. Thanks for watching. Bye.